పరమేశ్వరుడు గౌతమ మహర్షికి సాక్షాత్కరించి అరుణాచల క్షేత్రమునందు జరగవలసినటువంటి పూజా విధానాన్ని ఉపదేశం చేసినప్పుడు అరుణాచల క్షేత్రమునందు ప్రదక్షిణము అత్యంత ప్రధానమైన ప్రాముఖ్యమైన విషయంగా ఆయన నిర్ధారణ చేశాడు ప్రదక్షిణము అన్న మాటని కొంచెం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చెయ్యాలి ఎందుకంటే మీరు చూడండి ఎప్పుడైనా ప్రదక్షిణము అన్నదాన్ని వేరుగా వాడరు ప్రదక్షిణ నమస్కారాలు అంటారు ప్రదక్షిణం ఎప్పుడు పూర్తవుతుంది నమస్కారంతో పూర్తవుతుంది ప్రదక్షిణము నమస్కారము అవిభాజ్యము రెండు వేరు చేయడం కుదరదు క్రియారూపంగా చూసినప్పుడు ప్రదక్షిణం నమస్కారం కన్నా వేరైనప్పటికీ నమస్కారం చెయ్యడానికి యోగ్యమైనటువంటి వస్తువు పట్ల గౌరవ భావమును ప్రకటన చేయడంలో ప్రదక్షిణం కూడా నమస్కారమునందు అంతర్భాగం అయిపోతుంది అసలు ప్రదక్షిణము అన్న మాట ఎందులోంచి ఉద్భవించింది ఏ భావనలోంచి పుట్టింది అంటే దక్షిణ అంటే కుడి భాగం మనం కుడివైపు ఏది ఉంచామో అది పరమ పూజనీయమైన వస్తువు అత్యంత గౌరవమైన వస్తువు అని పేరు గుర్తు నేను ఏకకాలమునందు రెండు వస్తువులను పట్టుకోవలసి వచ్చింది అనుకోండి పరమ ప్రధానమైన వస్తువు గౌరవింపబడవలసినటువంటి వస్తువుని కుడి చేతి వైపు ఉంచుకోవాలి అంత గౌరవించవలసినది కాదు అని అనిపించింది అనుకోండి ఎడంచేతి పక్కన పెట్టుకుంటారు ఒక ఈశ్వరమూర్తిని నా చేతిలో ఎవరో పెట్టారనుకోండి దాన్ని ఎడంచేతి వైపు పెట్టకూడదు దాన్ని కుడి చేతి వైపు ఉంచాలి అంటే అది పూజనీయమైనది అందుకే పూజ చేసేటప్పుడు భగవన్మూర్తులు ఎప్పుడు ఎదురుగుండా ఉండవు అసలు పూజ ఎందు కానీ దర్శనమునందు కానీ దేవాలయంలో దర్శనం చేసినప్పుడు కానీ అభిముఖ పూజ ఉండదు భగవంతుడికి ఎదురుగుండా కూర్చోకూడదు ఎందుకు కూర్చోకూడదు అంటే ఒక్కటే కారణం ఈశ్వరుడు పరమతీజుమూర్తి ఆయన యొక్క స్వరూపమే తేజస్సు కాంతి దానికి ఒక లక్షణం ఉంటుంది అది ఎదుటివారి కాంతిని లాక్కుంటుంది ఆ లక్షణం ఉన్న కారణం చేత ఈశ్వరుడికి అభిముఖంగా కూర్చుని పూజ చేస్తే తేజస్సు క్షీణిస్తుంది అందుకని అభిముఖ పూజ లేదు అద్వైత భావన చేత అంతా ఒక్కటైనా కర్మ చేసేటప్పుడు క్రియ చేసేటప్పుడు భేదం ఉంటుంది అందుకని ఈశ్వరుణ్ణి కుడి చేతి వైపు ఉంచుకుని తాను కూర్చోవాలి ఈశ్వరుడు కుడివైపునుంటే తాను తానెటు కూర్చోవాలి తను ఎప్పుడూ ఆరాధనా సమయమునందు తూర్పు దిక్కుని చూడాలి తూర్పుని చూస్తూ తాను కూర్చుంటే భగవన్మూర్తులు ఉత్తర దిక్కుగా చూస్తాయి అప్పుడు పువ్వు పడేటప్పుడు కుడి చేతిని కదిపితే పడుతుంది ఇలా కుడి చేతి వైపు పళ్ళెలోంచి పువ్వులు ఇలా అంటున్నారు అనుకోండి ఆ పువ్వులు ఈశ్వర మంటపం వైపుకు పడుతుంటాయి ఈశ్వర పాదముల మీద పడతాయి ఆయన కుడివైపు ఉంటాడు మనం తూర్పుని చూస్తూ ఉంటాం పూజా పరికరములు కుడి చేతి వైపు ఉంటాయి అసలు ఎడంచేత్తో అందుకోవలసిన అవసరం ఎడం చేతితో ముట్టుకోవలసిన అవసరం ఇక ఉండదు పూజలు ఒక్క కుడి చేత్తోనే చేస్తారు ఎప్పుడైనా ఏదైనా బరువైనదైతే కుడి చేతితో పట్టుకుని ఎడంచేతి యొక్క బలాన్ని కలుపుతారు తప్ప కుడి చేతితో మాత్రమే ఉపయోగించడానికి కారణం అవతల ఎవరిని మీరు ఆరాధన చేస్తున్నారో ఆయన పరమ గౌరవనీయుడు మన జీవితానికంతటికీ కూడా ఆయనే ధ్యేయమైన వాడు అని చెప్పడం కోసమని కుడివైపు కుంచుతారు మీరు అలా ప్రయత్నం చెయ్యవలసిన అవసరం లేకుండా అంటే పూజామందిరం ఏదో మీ కుడి చేతి అన్న భావన చెయ్యవలసిన అవసరం లేకుండా మీరు తూర్పుకి తిరిగి కూర్చున్నారనుకోండి తూర్పుకి తిరిగి కూర్చున్నాడు అంటే సద్భావనతో ఈశ్వరుణ్ణి మనసులో స్మరిస్తూ ఉన్నాడు అని గుర్తు తూర్పుకి తిరిగి కూర్చుని ఉన్నాడు అనుకోండి అప్పుడు దక్షిణం మీరు చూడండి తూర్పుకి తిరిగితే కుడి చేతి వేపే దిక్కు అన్నాను అనుకోండి దక్షిణం ఎడంచేతి వేపు ఉత్తరం వెనక వైపు పశ్చిమం కదా దక్షిణం అన్న మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే అలా కూర్చున్నటువంటి వాడి యొక్క కుడి చేతి వైపు హృదయం అంటారు మనం సాధారణంగా గుండెకి పర్యాయపరంగా హృదయస్థానం ఇది అంటే ఎడంచేతి వైపు చూపిస్తాం కానీ ఆధ్యాత్మ విద్య ఎందు హృదయము అన్నది పరమేశ్వరుని యొక్క స్థానము ఆ హృదయము ఎటువైపు ఉంటుంది అంటే కుడివైపు అని నిర్ధారించారు అందుకే భగవాన్ రమణులు తాబేటి బంట దగ్గర ఆయన ఒకసారి కూర్చుని ఉండగానికి ఊపిరి ఆగిపోయింది ఊపిరి ఆగిపోయి రక్త ప్రసారం అంతా ఆగిపోయింది శరీరం అంతా నల్లగా అయిపోయి కొయ్యబారిపోయింది పక్కన కూర్చున్న ఆయన గోలగోల పెట్టేశాడు రమణ మహర్షి శరీరం వదిలిపెట్టేశాడు రమణులు మాత్రం సాక్షిగా చూస్తున్నారు ఏమవుతోంది శరీరం అని ఓ ఇది మృత్యువాత పడింది అని తెలుసుకున్నారు తెలుసుకున్న తరువాత అహంస్ఫురణం మాత్రం ఇక్కడి నుంచి వస్తోంది అహంస్ఫురణ అంటే ఈశ్వర స్థానంలోంచి ఉన్నాను అని చూస్తున్న భావన ఇక్కడి నుంచి వస్తోంది ఒక్కసారి ఇటువైపు నుంచి ఒక కాంతి తీవ్రమైన వేగంతో ఎడం వెళ్ళింది వెంటనే మళ్ళీ గుండె కదిలి రక్తప్రసారమైంది అయి ఆయన లేచారు ఇప్పటికీ ప్రదక్షిణ మార్గంలో ఆ తాబేటి బండని చూస్తుంటారు రమణ మహర్షికి ఈ అనుభవం కలిగిందో ఆ ప్రదేశానికి ఆ పెద్ద బండకి తాబేటి బండ అని పేరు కాబట్టి కుడిచేతి వైపు స్థానం ఉంటుంది ఆ హృదయస్థానము ఈశ్వరస్థానము తూర్పుకి తిరిగి చూస్తున్నప్పుడు కుడి చేతి వైపుకి పరమేశ్వరుడు హృదయస్థానము అందు ఉన్నాడు ప్రత్యేకంగా ఒక పూజా మందిరానో ఒక మూర్తినో మీరు పెట్టవలసిన అవసరం లేదు అలా పెట్టవలసిన అవసరం లేకుండానే పరమ పూజనీయుడైనటువంటి పరమాత్మ ఇక్కడే ఉంటాడు కుడి చేతి వైపుకు ఉంటాడు అందుకని దక్షిణం కుడివైపు అయింది వామభాగం ఎడమ చేతి వైపుకి వచ్చింది ఇప్పుడు ప్రదక్షిణం అంటే ఏది పరమ పూజనీయమైన ప్రదేశమో ఏది అత్యంత గౌరవనీయమైనదో దానిని మీ కుడి చేతి వైపుకి ఉంచుకుని మీరు కదిలితే ప్రదక్షిణం అంటారు ఎందుచేత కదిలేటప్పుడు మీరు తిరుగుతున్నప్పుడు అది మీ ఎడంచేతి పక్కకి ఎప్పుడూ రాకూడదు అది మీ కుడి చేతి వైపునే ఉండాలి ప్రదక్షిణం అన్న మాటకు అర్థం ఏంటంటే మీరు దాని ఎందున్నటువంటి అపార గౌరవము చేత మీరు మీ కదలికల ఎందు ఆ వస్తువు మీ కుడి చేతి వైపున మాత్రమే ఉండేటట్లుగా చూసుకుంటే మీరు ప్రదక్షిణం చేశారు అని పిలుస్తారు ప్రదక్షిణానికి సంబంధించిన భావన తెలియకుండా దాని గురించి అసలు ఏమీ తెలియకుండా ప్రదక్షిణం చేశారనుకోండి అది తప్పని నేను అంటలేదు కానీ అసలు భావన లేదనుకోండి మనసులో ఏమీ లేదు ఉత్తిని తిరుగుతున్నాడు ఉత్తిని తిరిగితే ఏమవుతుంది ఎక్కడ ఏం చెయ్యకూడదో అది చేస్తాడు మాట్లాడతాడు మధ్యలో ఎందుకు మాట్లాడతాడు దాని గౌరవం తెలియదు దాని పవిత్రత తెలియదు తెలియనప్పుడు మాట్లాడతాడు కాబట్టి అంత పూజనీయమైన వస్తువుని కుడి చేతి వైపు తిరుగుతున్నప్పుడు మాట్లాడకూడదు మధ్యలో ప్రదక్షిణం చేస్తూ మాట్లాడాడు అనుకోండి అప్పుడు అది ప్రదక్షిణం అవదు అది అందరూ దేమి గౌరవిస్తున్నారో అది అంత గౌరవనీయమైనది ఏమి కాదు అని చెప్పినట్లు అవుతుంది అందుచేత మాట్లాడకుండా తిరుగుతారు మీరు ఒక దేవాలయానికి ప్రదక్షిణం చేశారు అంటే గుర్తు ఏమిటి ఇక్కడ మొదలుపెట్టి ఇలా తిరిగి అనుకోండి ప్రదక్షిణం నేను ఇలా తిరిగి వచ్చినా నా ఈ స్తంభం నా కుడి చేతి వైపుకే ఉంటుంది తప్ప ఎడం చేతి వైపుకి రాదు అలా రాకుండా నేను చుట్టూ తిరిగి వస్తే ప్రదక్షిణం చేశాను అంటారు అంటే నేను దాని చుట్టూ తిరిగిన అది మాత్రం నా ఎడమ వైపుకి రాకూడదు కుడి చేతి వైపునే అది ఉండేటట్టు చూసుకోవాలి అలా చేస్తే ప్రదక్షిణం బాగుందండి ఎందుకు చెప్పినట్టు మాకు ఇదంతా అని ఒక ప్రశ్న వేయచ్చు మీరు ప్రదక్షిణం అన్నది ఎప్పుడు కుదురుతుంది దానికి అంతటా వ్యాపించే లక్షణం లేకపోతేనే మీరు ప్రదక్షిణం చెయ్యగలరు ఇప్పుడు ఇది ఉంది ఈ స్తంభం ఇంతే ఉంది ఇంతే ఉంది కాబట్టి నేను దీని చుట్టూ తిరుగుతాను ఇది బ్రహ్మాండం అంతా ఆక్రమించింది అనుకోండి నీ తిరుగునా నా వల్ల అవుతుందా తిరగడం బ్రహ్మాండం అంతా ఇది వ్యాపించేస్తే దీని చుట్టూ నేను ఎలా తిరగను తిరగలేను నేను నా సాధ్యం కాదు ఇంకా శివుడికి మారు పేరు ఉంది స్థానుహు అని స్థానుహు అంటే కదలనివాడు అని కదలని వాడు అంటే ఎందుకు కదలడు జడత్వంతో కదలడా కొంత కొంతమందిని చూడండి ఏమైనా ఎంత చెప్పినా కదలవేర నువ్వు అలా కూర్చుంటావు నీకేం జడత్వమా అంటారు ఆయనకి జడత్వముండి కదలని వాడు కాదు ఆయన కదలడానికి చోటు లేదు ఎందుకని నిన్ననే మీతో నేను మనవి చేసే యజుర్వేదం ఒక మాట అంటుంది బ్రహ్మాండ వ్యాప్త దేహా అని పిలిచింది ఆయన్ని బ్రహ్మాండమంతా ఆయన శరీరమై నిండిపోయింది అసలు నిజానికి శివతను అని అమ్మవారికి పేరు అమ్మవారు ఈ బ్రహ్మాండములుగా ఉంటుంది అది శివుడి శరీరం అమ్మ అమ్మవారు పరమశివుని యొక్క శరీరం అయి ఉంటుంది ఆ శరీరము ఈ బ్రహ్మాండము ఈ బ్రహ్మాండమంతా శివుడైపోతే మీరు ఎలా ప్రదక్షిణం చేస్తారు నాకు చెప్పండి అసలు ప్రదక్షిణం అన్న మాటకు అర్థగానే ఉందా ఇంకా ఎలా తిరుగుతారు బ్రహ్మాండానికి చుట్టూ తిరగాలి అంటే బ్రహ్మాండానికి ఆవలి మీరు నిలబడాలి బ్రహ్మాండానికి ఆవల నిలబడి ఏ ఆధారం మీద మీరు దాని చుట్టూ తిరుగుతారు ఇక అసలు గౌరవ ప్రకటన అన్న మాట కానీ ప్రదక్షిణం అన్న మాట కానీ ఎలా సంభవం అవుతుంది సంభవం కాదు అంతటా నిండనివాడు పరమేశ్వరుడు కాడు అంతటా నిండిన వాడు పరమేశ్వరుడైతే మీకు ప్రదక్షిణ లేదు కాదు అవునా కాదా మీరు ప్రదక్షిణం చేశారంటే వాడు పరమేశ్వరుడు కాడు ఎందుకని వాడు అంతటా నిండి వీడు మీరు ప్రదక్షిణం చేయలేకపోయారంటే వాడు పరమేశ్వరుడు అంతటా నిండి ఉన్నాడు మరి ప్రదక్షిణం మనం ఎలా చేస్తున్నాం మరి గిరి ప్రదక్షిణం అన్న మాట ఎలా వచ్చింది స్కాంద పురాణంలో అంటే అసలు ప్రదక్షిణం చేసేటటువంటి వానికి ఉండవలసిన మొట్టమొదటి భావన అది ప్రదక్షిణం చేసేటప్పుడు రెండు చేతులు జోడించి నమస్కరించి ఒక భావన చేస్తారు ఏమిటా భావన అంతటా నిండిన పరమాత్మ నేను ఆయన చుట్టూ తిరగడానికి ఆనుకూల్యత వహించి ఒక రూపంగా ఆయన కిందకి దిగొచ్చాడు తక్కువగా దిగిపోయాడు ఆయన దిగిపోయి ఇప్పుడు తిరుగు నా చుట్టూ అన్నాడు ఇప్పుడు తిరుగు నా చుట్టూ అన్నాడు కాబట్టి తిరగగలుగుతున్నారు లేకపోతే ఎలా తిరుగుతారు తిరగడం సాధ్యం కాదు అంతటా నిండిపోయినటువంటి పరమేశ్వరుడు ఒక లింగ రూపాన్ని ధరించాడు ధరించి తిరుగు నా చుట్టూ అన్నాడు ఇప్పుడు తిరగగలిగారు అందుకే భగవాన్ రమణులు కూర్చుని ఉంటే ఒకరు వచ్చి ఆయనకి ప్రదక్షిణం చేశారు ఏం చేస్తున్నారన్నారు అంటే రమణులు ఆ రమణులతో ఆయన అన్నాడు మీకు ప్రదక్షిణం చేశానన్నాడు మీరు నాకు ప్రదక్షిణం చెయ్యగలరా అన్నారు రమణ మహర్షి ఆయనకి అర్థం కాలేదు మీరు నాకు ప్రదక్షిణం చెయ్యగలరా అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా నేను ఆత్మని నేను శరీరాన్ని కాను ఆత్మ అంతటా నిండిపోయింది మీలో ఉన్న ఆత్మ నాలో ఉన్న ఆత్మ కన్నా భేదం కాదు కానప్పుడు ఒకటైన వస్తువు తన చుట్టూ తాను ఎలా తిరుగుతోంది ఎలా ప్రదక్షిణం చేస్తారు పోని మీరు నా వద్ద తెలుసుకోవలసిన వారిగా కొంచెం తక్కువలో ఉన్నారు నేను ఎక్కువలో ఉన్నాననుకుంటే వ్యోమవత్యాప్త దేహాయా దక్షిణామూర్తయనమ ఆకాశం ఆకాశమంతా నిండిపోయినటువంటి స్వరూపం లాంటి వాడు గురువు ఆ గురువు చుట్టూ ఎలా తిరుగుతావు నువ్వు గురువుకి పరబ్రహ్మానికి అభేదం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు దేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమ మరి ఎలా తిరుగుతాం అంటే ప్రదక్షిణం చేసేటప్పుడు ఉండవలసిన మొట్టమొదటి భావన ఏమి అంటే యందు అనుగ్రహంతో అయ్యో వీడు నా చుట్టూ తిరుగుదాం అనుకుంటున్నాడు నేను బ్రహ్మాండ రూపంగా ఉండిపోతే వీడు నా చుట్టూ ఎలా తిరుగుతాడని సర్వేశ్వరుడు కుదించుకుని ఒక మూర్తి రూపంలోకి వచ్చి నించున్నాడు వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తుపారే సర్వాణి రూపాన్ని విచిత్ర్యీర నామాన్ని కృత్వాభివదన్యస్తి అంటుంది వేదం ఒక పేరుకి దొరికేటట్టుగా మాంసనేత్రము చేత చూడబడడానికి వీలుగా ఆయన దిగి వచ్చాడు దిగి వస్తే అప్పుడు ఆయన చుట్టూ మీరు తిరగగలరు అంటే పరమేశ్వరుడి వ్యాపకత్వం ఎంత గొప్పదో సౌలభ్యం అంత గొప్పది ఆ సౌలభ్యము ఉంది కాబట్టి మీరు ప్రదక్షిణం చెయ్యగలుగుతున్నారు ఇప్పుడు ఆ సౌలభ్యాన్ని మీరు ఊహించారనుకోండి మీకు భగవంతుని యొక్క కారుణ్యము అర్థమై ఆయన పట్ల మీకు ఒక గొప్ప అనుబంధం ఏర్పడుతుంది ఆ అనుబంధంతో మీరు తిరుగుతున్నప్పుడు అసలు నాకు అవకాశం లేదు ఆయన అవకాశం ఇచ్చాడు ఆయన అవకాశం ఇచ్చి తిరగరా అంటే నా దృష్టి ఇంకో దాని మీద పెట్టి ఇంకోటి మాట్లాడుతూ ఎలా తిరుగుతాను ఎలా అపచారం చేస్తాను కాబట్టి నేను ఆయన మీదే దృష్టి పెట్టి తిరుగుతాను అందుకని మౌనం వచ్చింది ప్రదక్షిణల్లో ప్రదక్షిణమునందు మౌనము రావడానికి కారణం ఏమిటి అంటే ఆయన అనుగ్రహము ఉన్నది కనుక ఆయనకి చీకాకు కలిగింది అనుకోండి నా యథారూపాన్ని పొందుతున్నాను అన్నాడు అనుకోండి ఇక మీకు ప్రదక్షిణం ఏది అందుకని ఆయన అనుగ్రహాన్ని నిలబెట్టుకోవడానికి మీరు అంత జాగ్రత్తగా ప్రదక్షిణం చేయాలి ప్రదక్షిణం చేసేటప్పుడు ఒక నియమం చెప్తారు ప్రదక్షిణం చేసేవాళ్ళు ఎలా ప్రదక్షిణం చెయ్యాలి అంటే నూనె బిందె ఒకటి ఒలికిపోయి నేల మీద నూనె పడిపోతే నిండు గర్భిణి ఇంకొక గంటలోనో రెండు గంటల్లోనో ప్రసవం అయిపోతుందన్న స్థితిని పొంది ఉన్నటువంటి గర్భిణి స్త్రీ చేతిలో ఒక గిన్నె పట్టుకుని గిన్నె నిండా తైల పాత్ర పట్టుకుని తైలంతో ఉన్న పాత్ర పట్టుకుని అంటే దాని నిండా నూనె పోసుకుని చుక్క కింద పడకుండా నడుస్తోంది అనుకోండి కింద నూనె నున్నటి నేల నిండు గర్భిణి చేతిలో తైలపాత్ర ఎంత జాగ్రత్తగా అడుగు వేస్తుందో అంత జాగ్రత్తగా అడుగు వేయాలి ఎందుకని లేకపోతే లోపల ఉన్నవాడికి పదఘట్టన ప్రకంపనలు తెలుస్తాయి అది అపచారమైన పట్ల ఇప్పుడు ఇందాక నేను గభాలన వీధికి మీదకి వచ్చాను ఏమైంది కింద పడింది ఎందుకని నా పదఘట్టనల ప్రకంపనలు ఇది పుచ్చుకోలేకపోయింది ఇది కింద పడింది మీరు పద ఘట్టనలు చేస్తూ నడుస్తున్నారనుకోండి చేస్తే లోపల ఉన్న మూర్తికి ఇబ్బంది కలుగుతుంది అందుకని నిశ్శబ్దంగా ప్రశాంతంగా నడవాలి భక్తి ఉద్దీపనమైతే నామని చెప్పచ్చు నర్తన చేస్తూ ప్రదక్షిణం చేసేవాళ్ళు ఉంటారు నృత్య ప్రదక్షిణము అని ఈశ్వరుని యొక్క ఆరాధనా క్రమంలో ఒక భాగం నృత్యం చేస్తూ ప్రదక్షిణం చేస్తారు పాట పాడుతూ ప్రదక్షిణం చేస్తారు సంగీత వాద్యాన్ని మోగిస్తూ ప్రదక్షిణం చేస్తారు మౌనంగా ప్రదక్షిణం చేస్తారు తప్ప లౌకికమైన మాటలు మాట్లాడుతూ ప్రదక్షిణం లేనే లేదు అసలు కాబట్టి అసలు మాట్లాడుతూ ప్రదక్షిణం చేశాడు అంటే వాడికి ప్రదక్షిణం గురించి ఏమీ తెలియదు అని గుర్తు ఎందుకు ప్రదక్షిణం చేస్తారు ప్రదక్షిణం చేయడం దేనికోసం అంటే నమస్కారం చేయడం కోసం మీరు ఎక్కడ మొదలు పెట్టారో అక్కడికి తిరిగి వచ్చి చెయ్యాలి తిరిగి వచ్చి నమస్కారం చెయ్యాలి ఆ నమస్కారం చేసేటప్పుడు పరమేశ్వర మూర్తి తూర్పుని కానీ పశ్చిమాన్ని కానీ చూస్తే మీరు ఉత్తరానికి తిరిగి నమస్కారం చేయాలి ఒకవేళ ఈశ్వరమూర్తి ఉత్తరాన్ని కానీ దక్షిణాన్ని కానీ చూస్తే మీరు తూర్పుకి తిరిగి నమస్కారం చేయాలి తూర్పుని ఉత్తరాన్ని తప్ప మీరు నమస్కారం చేసేటప్పుడు మీరు దక్షిణాన్ని పశ్చిమాన్ని చూడకూడదు చూడకుండా నమస్కారం చేయాలి అందుకని ప్రదక్షిణ నమస్కారములు అంటారు ప్రదక్షిణము తర్వాత వచ్చేది నమస్కారం ఇది తత్వాన్ని మీరు బాగా పట్టుకోకపోతే ఎప్పుడు ఎక్కడికి వెళ్లి ఏ ప్రదక్షిణం చెయ్యండి ప్రదక్షిణమన్న మాట చేత అపరాధం చేస్తాడు తప్ప వాడు శాస్త్ర విహితమైనటువంటి ప్రదక్షిణ చెయ్యలేడు ఇందుచేత ప్రదక్షిణము కదలిక నమస్కారము కదలికలు ఆగిపోతాయి మీరు గమనించండి ప్రదక్షిణంలో ఏం చేస్తాను నేను కదులుతాను పొద్దున్నే నేను అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రదక్షిణం చేశాను గోపూజకి వెళ్ళి ప్రదక్షిణం చేస్తున్నంతసేపు కదులుతాను మెల్లగా నడుస్తూ ఉపాలయాలన్నీ దర్శనం చేసి ప్రధానమూర్తి దర్శనానికి పెడతాం వెళ్ళి ప్రధానమూర్తి దర్శనం చేసినప్పుడు ఏం చేస్తాను ఆగిపోతాను ఇక అక్కడ కదలికలు ఉండకూడదు ఆగిపోయి నమస్కారం చేసి సాష్టాంగము అంటే భూమి మీద పడిపోతాడు పురసా శిరసా దృష్ట్యా మనసా వచసా తధా పద్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోస్తాంగముచ్యతే అని ఎనిమిది అవయవములు తగిలేటట్టుగా నేల మీద పడి నమస్కరించాలి పురుషుడైతే స్త్రీ అయితే పంచాంగ నమస్కారం వాళ్ళు నేల మీద పడి నమస్కారం చేయకూడదు కాబట్టి ఇప్పుడు నమస్కారం చేస్తే కదలికలన్నీ ఆగిపోవాలి కాసేపు దాని రహస్యం ఏమిటో తెలుసా ఎందుకు ప్రదక్షిణ నమస్కారాలు వచ్చాయో తెలుసా ప్రదక్షిణం చేసేటప్పుడు ఎంత మౌనంగా ఎంత జాగ్రత్తగా నడిచావో ధర్మాన్ని అంత జాగ్రత్తగా పట్టుకుని కదులుతూ ఉండాలి ధర్మము ప్రతి క్షణం కదిలిపోతుంది ఒక క్షణంలో ఉన్న ధర్మం ఇంకో క్షణంలో ఉండదు ఒక చోట ఉన్న ధర్మం ఇంకొక చోట ఉండదు ఇక్కడ నాది ఒక ధర్మం మీది ఒక ధర్మం మీరు శ్రోత మీరు కదలకుండా వింటారు నేను కొంత కదులుతూ ఉంటాను నేను ఉన్నతాసనం మీద కూర్చుంటాను చెప్పేవాడిని కాబట్టి వినేవాళ్ళు చెప్పేవాడి మీద గౌరవంతో అంత కన్నా క్రిందకి కూర్చుంటారు ఇదే నేను నా కార్యాలయానికి వెళ్ళాను అనుకోండి నా పై అధికారికి నమస్కారం చెయ్యాలి అప్పుడు అది నా ధర్మం అంతేకాని ఇక్కడ నేను నమస్కారాలు పుచ్చుకున్నాను కదా అని అక్కడ నేను నమస్కారం చేయను అక్కడ నాకు అది ధర్మం ధర్మం అనుక్షణం మారిపోతుంది ధర్మం ఒకలా ఉండదు మారిపోతున్న ధర్మాన్ని ఒడిసి పట్టుకోవాలి ఎక్కడ ఎలా ఉండాలో అలాగే ఉండాలి ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండడంలో వైక్లభ్యం వచ్చిందనుకోండి మీరు చిన్నవాళ్ల పట్ల తప్పు చేస్తే ఈశ్వరుడికి క్షమార్పణ చెప్పాలి పెద్దవాళ్ల పట్ల తప్పు చేస్తే పెద్దవాళ్లకి క్షమార్పణ చెప్పాలి నా మాట మీరు బాగా పట్టుకున్నారో లేదో నేను క్షమార్పణ రెండుగా విభాగం చేసి మాట్లాడాను చిన్నవాళ్ల పట్ల దోషం చేస్తే నేను ఈశ్వరుడికి క్షమార్పణ చెప్పాలి నా కూతురుతో నేను మాట్లాడేటప్పుడు నేను పొరపాటుగా మాట్లాడాను అనుకోండి నేను అలా మాట్లాడకూడదు కానీ నేను కొంచెం వ్యగ్రతతో మాట్లాడాను నా కూతురుతో కోపంగా అది కనుల నీరు పెట్టుకుంది నాన్నగారు కోపంగా మాట్లాడారమ్మా నన్ను అని ఇప్పుడు అమ్మ ఏమనుకోకరా ఏదో అన్యథా ఆలోచనలో ఉన్నాను ఆ వ్యగ్రతలో నిన్ను తొందరపడి గబుక్కుని అన్నానమ్మా లాగా నన్ను మన్నించు అనకూడదు చిన్నపిల్లల దగ్గర అపరాధం చేసినటువంటి వాడు చిన్నపిల్లలకి క్షమార్పణ చెప్పకూడదు తాను ఈశ్వర మందిరంలోకి వెళ్ళి క్షమార్పణ చెప్పాలి పరమేశ్వర పొరపాటు చేశాను నా కూతురు నా కడుపున పుట్టింది దాని పట్ల వ్యగ్రతతో ఏదో కోపంతో ఇంటికొచ్చి గభాలన ఏ పుస్తకమో కనపడలేదని దాన్ని నింద చేశాను నువ్వే తీసి ఎక్కడో పడేసి ఉంటామని పాపం దానికి తెలియదు నేనే ఎక్కడ పెట్టానో గుర్తొచ్చింది దాని మనసు కుందింది నాన్నగారు నన్ను అనవసరంగా అన్నారండి నేను తప్పు చేశాను దాని మనసు బాధ పెట్టాను నన్ను క్షమించు అని ఈశ్వరుడికి క్షమార్పణ చెప్పాలి పెద్దవాళ్ల పట్ల అపచారం చేస్తే నా కూతురు నా పట్ల అపచారం చేసింది అనుకోండి దేవుడికి చెప్పడం కాదు పూజామందిరంలోకి వెళ్ళి నాన్నగారండి క్షమించండి నేను పొరపాటు చేశాను నిజమే నేనే తీశాను ఆ పుస్తకం నాన్నగారు తీయలేదు అన్నాను కానండి మర్చిపోయాను నేనే తీశాను మీకు కనపడలేదు మీరు ఇబ్బంది పడ్డారు నన్ను క్షమించండి అని చెప్పాలి ధర్మాన్ని ధర్మంగా పట్టుకోవాలి అందుకే ధర్మం అంతా కదలిక ధర్మమునందు కదిలి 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 ఎక్కడ ఆగిపోతాడంటే సత్యమునందు ఆగిపోతాడు సత్యము మారదు అన్ని వేళలా అన్ని యుగములలో అన్ని రోజులలో అన్ని సంఖ్యలలో మార్పు లేక కదలిక లేక ఒక్కలా ఉండిపోయేటటువంటి పదార్థమునకు సత్యమని పేరు ఆ సత్యము బ్రహ్మము పరమేశ్వరుడు సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ సత్యమే బ్రహ్మము బ్రహ్మమే సత్యము సత్యమునకు బ్రహ్మమునకు అభేదము ఆ సత్యాన్ని చేరుకోవడానికి మీరు కదులుతూ ఉండాలి ధర్మం పట్టుకుని ధర్మం పట్టుకుని కదిలి కదిలి ఆగిపోతారు అదే ఈశ్వరుణ్ణి చేరిపో అందుకే ధర్మాన్ని ఎవడు పట్టుకున్నాడో వాడు సత్యాన్ని చేరిపోతాడు ఎవడు ధర్మాన్ని వదిలేశాడో వాడు సత్యాన్ని చేరలేడు